ఫ్రెండ్స్, ప్రస్తుతం మనం వచ్చేసి pitapuram లో ఉన్నాం.
Hello guys, welcome back to our channel. మేము ఇప్పుడు అన్నవరం నుండి pitapuram రావడం జరిగింది. 18 అత్యంత శక్తిపీఠాలలో ఒకటైన 10వ శక్తిపీఠం పురుహూతికా దేవి అమ్మవారు ఇక్కడే స్వయంభుగా వెలిసారు pitapuram లో. ఇక్కడ మనం అమ్మవారిని దర్శించుకోబోతున్నాం. అలాగే శ్రీ కుకుమేశ్వర ఆలయం, పాదగయ క్షేత్రం కూడా వెళ్ళాల్సి ఉంది. బట్ ప్లానింగ్ అంతా చేంజ్ అయిపోయింది. అనుకోకుండా మరొక దేవస్థానానికి వెళ్ళబోతున్నాం మేము. అసలు ఆ దేవస్థానానికి వెళ్ళడానికే మహాభాగ్యం ఉండాలంట. కానీ సమయం మాత్రం మాకు చాలా తక్కువగా ఉంది. ఎందుకంటే చీకటి పడిపోయింది చాలా, ఆలయం మూసివేసే సమయం కూడా అయింది దగ్గరలో. చూస్తున్నారు కదా, ఇదే sripaadasrivallabha మహాసంస్థానం అండి. ఇదే దత్తాత్రేయ స్వామి వారి బర్త్ ప్లేస్. ఇక వాస్తవాన్ని ప్రస్తావన చేసుకుంటే మీ అందరికీ కూడా చరిత్ర విషయ విశేషాలను తెలియజేయడం నా యొక్క ముఖ్య ఉద్దేశం. ఇంకెందుకు ఆలస్యం, మన సమయం కూడా ఇక్కడ చాలా తక్కువ ఉంది. డైరెక్ట్ గా ఈ యొక్క దేవస్థానం యొక్క స్థల పురాణం అయితే మనం తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్తగా వినండి ఫ్రెండ్స్. ఈ కలియుగంలో 1320వ సంవత్సరంలో బ్రహ్మ విష్ణు మహేశ్వరుల స్వరూపమైనటువంటి శ్రీ గురు దత్తాత్రేయ స్వామి వారు ప్రప్రథమ అవతారంగా sripaadasrivallabha స్వామిగా సుమతి అప్పలరాజు దంపతులకు pitapuram లో జన్మించారు. sripaadasrivallabha స్వామి వారి చేత నియమించినటువంటి శంకర్ భట్టు అనే కన్నడ బ్రాహ్మణుడు sripaadasrivallabha స్వామి సమకాలికులు రచించిన శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం అనే గ్రంథంలో sripaadasrivallabha స్వామి వారు చెప్పినట్టుగా కొన్ని శతాబ్దాల తరువాత నా మాతామహులైన బాపనారి వారి 33వ తరము నడుచుచుండగా శ్రీపాద స్వామి వారి శిష్య పరంపరచే నా జన్మస్థలమైన బాపనార్య స్వగృహమునందు sripaadasrivallabha మహాసంస్థానం ఏర్పడి నా దివ్య పాదుకలు ప్రతిష్ఠించబడును. ఆ తరువాత కొన్ని సంవత్సరములకు అప్రయత్నంగా sripaadasrivallabha స్వామి, శ్రీ గురు దత్తాత్రేయ స్వామి, శ్రీ నృసింహ సరస్వతి స్వామి వార్ల విగ్రహములు ప్రతిష్ఠించబడును. తదుపరి కొన్ని సంవత్సరములకు నా మాతృభాష అయినటువంటి తెలుగులో మొట్టమొదటిసారిగా శ్రీపాద శ్రీవల్లభ చరితామృత గ్రంథము వెలుగులోకి వచ్చి నా మాతామహులైన బాపనార్యుల వారి 33వ తరంచే సంస్థానంలో రచనములకు సమర్పించబడు అని శ్రీపాద శ్రీవల్లభ చరితామృతంలో చెప్పబడింది. ఈ చరితామృతంలో స్వామివారు పైన చెప్పినట్లుగా శ్రీపాద స్వామి శిష్యులైన సజ్జనవాసి నివాసి సద్గురు శ్రీ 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 రామస్వామి వారు మరియు వైశ్య ప్రముఖులచే sripaadasrivallabha స్వామి అనుగ్రహంతో 1988వ సంవత్సరంలో sripaadasrivallabha మహాసంస్థానం నందు స్వామివారి దివ్యమైన పాదుకలు ప్రతిష్ఠించబడినవి. తదుపరి 1992వ సంవత్సరంలో sripaadasrivallabha స్వామి, శ్రీ గురు దత్తాత్రేయ స్వామి, శ్రీ నృసింహ సరస్వతి స్వామి వార్ల విగ్రహములు ప్రతిష్ఠించబడినవి. స్వామివారి చరితామృతంలో చెప్పినట్లుగా ఈ యొక్క మహాసంస్థానం ఏర్పడిన తరువాత శ్రీ మల్లాది గోవింద దక్షితులు వారు 2001వ సంవత్సరంలో ఈ యొక్క మహాసంస్థానమునకు వచ్చి స్వామివారి చరిత్ర ఉన్నదని చెప్పి sripaadasrivallabha స్వామినందు పారాయణ చేసి ప్రప్రథమంగా స్వామివారి చరితామృతం గ్రంథము స్వామివారి దివ్య పాదుకలకు సమర్పణ గావించి తదుపరి ఈ యొక్క మహాసంస్థానం వారు శ్రీ గురు భక్తులందరికీ తెలియాలని sripaadasrivallabha చరితామృతంను ముద్ర గావించారు. తరువాత ఈ మహాసంస్థానం వారు 2007వ సంవత్సరంలో శ్రీహరిబాపు జోషి నిట్టూర్మర్ మహారాజ్ బాపు మహారాజ్ వారి చేత మరాఠీ భాషలో ప్రప్రథమంగా అనువదించిన sripaadasrivallabha చరితామృతంను ముద్ర గావించారు.
Note this point. కావున యావత్ మంది భక్తులందరూ గమనించవలసింది ఏమనగా, ఇప్పుడు ఉంటున్నటువంటి శ్రీపాద శ్రీవల్లభ మహాసంస్థానమే ఆనాటి బాపనార్యల స్వగృహం. అంటే మేము ప్రస్తుతం ఉన్నది సాక్షాత్తు దేవుడు ఆవిర్భవించిన స్థలంలోనే మేము ఇప్పుడు ఉన్నాం. చాలా అదృష్టం ఉండాలి. అండ్ అలాంటి ప్రదేశంలో మాకు అన్నప్రసాదం కూడా దొరికింది ఆఖరిగా. ఇంకా అదృష్టం, మహాభాగ్యం, ఇది మేము చేసుకున్న పుణ్యం అనుకోవచ్చు. అలాగే నేరుగా స్వామివారి పాదుకలను చేతులతో స్పృశించాము, కళ్ళకి అద్దుకున్నాము, చాలా భాగ్యం. కానీ ఇక్కడ ఉన్నంతసేపు కూడా మన తెలుగు స్టేట్స్లో ఉన్న ఫీలింగ్ అయితే లేదు. ఎందుకంటే దాదాపుగా మా చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరు కూడా మరాఠీ పర్సన్సే, చాలా కూడా అదర్ స్టేట్స్ నుంచి వచ్చారు. మేము మాతో
సో sridattathreyaswamy వారి బర్త్ ప్లేస్ దగ్గరికి ఇప్పుడే వెళ్ళాం, దర్శించుకున్నాం. అలాగే స్వామివారి దయ వల్ల అక్కడనే మాకు అన్నప్రసాదం కూడా లభించింది. సో అందరం కూడా బయలుదేరాం. అండ్ అదే విధంగా అలాగే అతిశక్తివంతమైన 18 శక్తిపీఠాల్లో ఒకటైన 10వ శక్తిపీఠం స్వయంగా వెలిసిన అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే ఇప్పుడు వెళ్తున్నాం ఫ్రెండ్స్.